Hi friends, good morning. ఇవాళ మళ్ళీ Late అయింది. Late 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 ఎందుకు, ఏం చేస్తున్నారు లేట్ అంతగానో అంటే ఏం లేదు, బద్ధకం. లేట్ నార్మల్ లేస్తూనే కానీ ఎట్లా ఉంటుంది అంటే 5 నిమిషాలు 10 నిమిషాలు తర్వాత ఇంకో 5 నిమిషాల తర్వాత లేద్దాం, ఇంకో 10 నిమిషాల తర్వాత లేద్దాం, ఇదే రిపీటెడ్ ఉంది. సో దానివల్ల Late అయింది. ఇక్కడ 8కి లేచిన కరెక్ట్. 8 నుంచి లేచి లేచి 10 నిమిషాల తర్వాత 5 నిమిషాల తర్వాత అనుకుంటా 8:40కి లేచిన. 40, 30, 35, 37, 37. సో ఇది ఏంటి అసలు, ఏం చేస్తుర్రు అసలు? అది చేస్తున్నారు. అది టవర్ అనుకున్నా కానీ టవర్ లా లేదు మరి. అదేదో కాదు ఏదో చేస్తుర్రా సంథింగ్, ఏందో తెలియదు, ఏందో తెలియదు. బోర్ ఎత్తుర్రా, బోర్ ఎత్తే అట్లా ఉండదు. ఏమో అది చిత్ర విచిత్రంగా ఉంది. వర్క్ అయితే జరుగుతుంది. అది పెద్ద సస్పెన్స్, అది అయ్యేదాకా ఏంటిదో కూడా అర్థం కాదు. అది అక్కడ అన్ని బోర్డులు ఉన్నాయి, వాళ్ళ చేసే కంపెనీ బోర్డు పెట్టుకుంటారు తప్ప అది ఏంటిదో కూడా ఐడియా కూడా వస్తుంది. ఏంటి అలా చెప్తారా వెనక కంపెనీని బోర్డు అవన్నీ పెట్టారు కానీ అది ఏంటిదో పెట్టారు తెలియదు. దానికి మనం అంతా మైండ్ ఖరాబ్ చేసుకున్నా ఇంత ఏం లేదు కానీ ఆ కంప్లీట్ అయినాక ఏంటిదో తెలుస్తుంది. నార్మల్గా కొంచెం చూస్తే అనిపిస్తుంది కదా సంథింగ్ అని. ఏమనుకున్నా ఫస్ట్ సిగ్నల్ మొబైల్ టవర్ కావచ్చు అనుకున్నా కానీ మొబైల్ టవర్కి అంతా అట్లా ఉండదు కదా, మేబీ ఇక్కడ వేరే రకంగా ఉంటుంది కావచ్చు. ఏమో ఎవడి ఇష్టం ఏమో ఎందుకు కానీ. సో అట్లా అయిపోయింది. సో లేటు లేసుడు పొద్దుగాల ఇదే లేట్ అని ఏం చేసేది ఉంది కానీ అదే చెప్తా కదా నార్మల్గా టైంపాస్గా అది 5 మినిట్స్ అట్లా కూర్చోవడానికి టైం ఉంటుంది అంతే. సో అది ముచ్చట. ఇప్పుడు ఈ టైంకి అందరు వెకేషన్స్ పోతుర్రు, అంటే మా దాంట్లో కాదు నెల్లూరులో అందరికీ ఇలా వెకేషన్ టైమ్స్ మంచిగా పోతుర్రు. సో అది ఇక్కడ లైఫ్ అనేది ఒక్కొక్కరిది ఒక్కో రకంగా. బట్ నార్మల్గా నేను అనేటోని కదా, పాకిస్తాన్ వాళ్ళు కానీ ఇంకా ఏ కంట్రీ అయినా అందరు కానీ డబ్బులు సంపాదిస్తుర్రు అమ్మ, ఎన్ని కానీ కష్టం కానీ కనుక ఖర్చు పెడుతుర్రు అనుకుంటే ఈ ఎన్ని కానీ వస్తాయి రా అసలు అనుకున్నా. కానీ సాలరీలు మాత్రం మామూలుగా లేవు, ఒక్కొక్కటి మామూలుగా లేవు. ఒక్కొక్కరిని 10 లక్షల మించి వస్తున్నాయి సాలరీ. ఇక అట్లా పెట్టినాక 1,00,000 రూపాయలన్నా ఖర్చు చేయరా నెలకు? సో అది అట్లా ఉండాలి, అట్లా రావాలి జాబ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కాబట్టి Sai Media channel subscribe చేయండి. Thank you.